Hi friends, welcome back to our channel. Me Devi vijay vlogs welcome. Channel కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ వస్తాయి. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని చూస్తున్నారా? కార్లు వేసుకొని ఒక స్మాల్ ట్రిప్ అయితే వేసామన్నమాట. ఒక త్రీ డేస్ ట్రిప్ వైజాగ్ అయితే వెళ్తున్నాం. మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ అంటే ఈయనకి కజిన్ బ్రదర్స్ అనమాట. అందరం కలిసి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ట్వంటీ మెంబర్స్ అయ్యారనమాట. త్రీ కార్స్ వేసుకొని అయితే వెళ్తున్నాం. త్రీ కార్స్లో ఒక కార్లో అయితే లేడీస్ మొత్తం కూర్చున్నాం, ఒక కార్లో ఏమో పిల్లల బ్యాచ్ అంతా కూర్చున్నారనమాట. ఒక బ్యా కార్లో ఏమో జెంట్స్ అంతా కూర్చున్నారు. ఎవరి సరదాలు వాళ్ళకు ఉంటాయి కదా, ఎవరి మాటలు వాళ్ళు ఉంటాయి అని చెప్పి ఎవరు లేడీస్ బ్యాచ్ లేడీస్, పిల్లల బ్యాచ్ పిల్లలు, జెంట్స్ బ్యాచ్ కూర్చున్నారనమాట త్రీ కార్స్లో. ఇక్కడైతే పెట్రోల్ బంక్ అనమాట విజయవాడ దగ్గరే. అక్కడే లంచ్ తినేసి బయలుదేరనమాట. లంచ్ ఏమో వండుకొని ఇంటి దగ్గర నుంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్పెషల్ అయితే వండుకొని వచ్చాం మేము. ఆ రోజు నేనైతే అందరి కోసం నేనైతే రైస్ వండాను అనమాట. ఒకళ్ళు చికెన్, ఒకరోజు ఒకళ్ళు ఏమో మటన్, ఒకళ్ళు ఏమో పప్పుచారు అలా వండారనమాట. అందరూ అక్కడ లంచ్ చేసేసి బయలుదేరాం. ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్కి బయలుదేరనమాట. మారేడుమిల్లి అయితే వెళ్ళాం ఫస్ట్. అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ సెవెన్ అయిందనమాట. త్రీ అవర్స్ జర్నీ విజయవాడ నుంచి మారేడుమిల్లికి. అంటే వైజాగ్ వెళ్ళే దారిలోనే కదా రాజమండ్రి దగ్గర మారేడుమిల్లి. ఇక్కడ వ్యూస్ చాలా బాగుంటాయి అనమాట. మేము ఎప్పుడు వెళ్తాం మారేడుమిల్లి మాత్రం మిస్ అవ్వం అనమాట వైజాగ్ వెళ్ళినప్పుడైతే. ఇక్కడైతే క్యాంప్ ఫైర్ వేసుకొని డ్యాన్స్లు వేస్తే చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. నేనైతే ఇక్కడ లేననమాట, కొంతసేపటికైతే వచ్చాను. అప్పటికి నాకైతే కొంచెం నీరసంగా ఉండి పడుకున్నాను అనమాట. అందరైతే ఇంకా డ్యాన్స్లు చేసి హడావుడి చేశారు ఇక్కడైతే. ఇంకా తర్వాత అయితే వచ్చానమాట, కొంచెం రెస్ట్ తీసుకొని ఇక్కడైతే నేను కూర్చున్నాను. పిల్లల బ్యాచ్ అందరూ అయితే డ్యాన్స్లు అయితే వేస్తున్నారు. క్యాంప్ ఫైర్ వేసాను రూమ్స్ ముందే. చాలా చలిగా ఉంది అక్కడైతే. అసలు చలికాలంలోనే వెళ్ళాలన్నమాట. వింటర్ సీజన్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఇది వచ్చేసి టూ మంత్స్ బ్యాక్ అయితే వెళ్ళామన్నమాట. అప్పటికి కూడా కూల్గానే ఉంది. ఇంకా చలికాలంలో వెళ్తే ఇంకా కూల్గా ఉంటుందన్నమాట. అంతా ఫారెస్ట్ ఏరియా అనమాట. జలపాతాలు అవన్నీ అయితే ఉన్నా మేము నేనైతే ఇంకా కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీసానమాట. అప్పటికి వీడియోస్ పెడదామని ఐడియా లేదనమాట. మామూలుగా నేను తీసుకున్న వీడియోస్ వరకు అయితే పెట్టానమాట. మారేడుమిల్లిలో నైట్ అంతా ఎంజాయ్ చేశాను అనమాట. మార్నింగ్ లేచి అక్కడి నుంచి అయితే మళ్ళీ వైజాగ్ అయితే బయలుదేరానమాట. ఇక్కడైతే బీచ్ ముందైతే నోవోటెల్ రూమ్స్ అయితే తీసుకున్నాం. అక్కడ స్విమ్మింగ్ పూల్ అదంతా ఉంది కదా. ఇంకా పిల్లలు ఈయనైతే స్విమ్మింగ్ పూల్లో ఇంకా స్విమ్ చేశారనమాట. లేడీస్ అయితే ఎవరు స్విమ్ చేయలేదు. ఇంకా మేము డ్రెస్సెస్ అయితే వేసుకోలేదనమాట. అక్కడ డ్రెస్ ఒక్కొక్క డ్రెస్ తీసుకోవాలంటే చాలా రేటుగా ఉన్నాయి. వాళ్ళకంటే ఒక షార్ట్ తీసుకుంటే చాలు కదా. ఇంకా నేనైతే ఇంకా పిల్లల కోసం అయితే డ్రెస్ అయితే తెచ్చాననమాట. స్విమ్మింగ్ డ్రెస్ ఏదైనా అవసరం అయిద్దని చెప్పి ఇంకా వాళ్ళైతే వేసుకున్నారనమాట. ఇంకా మేము లేడీస్ తీసుకోవాలంటే చాలా రేటు ఉన్నాయని చెప్పి మేమైతే తీసుకోలేదనమాట. ఇక్కడైతే పిక్స్ అయితే దిగాం. లేడీస్ వీళ్ళు స్విమ్మింగ్ పూల్లో పిక్స్ అనమాట. ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి.
వైజాగ్ వెళ్ళేసరికి నై ఈవినింగ్ ఫోర్ ఫైవ్ అయిందనమాట. అప్పుడే వీళ్ళు స్విమ్ చేయడానికి అయితే వెళ్ళారు. స్నాక్స్ కూడా ఇచ్చారనమాట కాంప్లిమెంట్ కింద నైట్ అక్కడ నోవోటెల్లో, నోవోటెల్ హోటల్ అనమాట. మేము తీసుకున్న పైన రూమ్స్ అక్కడే పైన. నేనైతే రూమ్ తీయలేదండి. ఇక్కడ స్విమ్మింగ్ అదంతా చేసిన తర్వాత ఇక్కడైతే నైట్ వ్యూ అయితే చాలా బాగుంది. వీళ్ళు నైట్ ఎయిట్ ఎంతో అయిందనమాట. అప్పటికి కూడా బయటికి రావట్లేదు. ఇక్కడైతే ఎవరు బిజీలో వాళ్ళు ఉన్నారు. ఫోన్ చూసే వాళ్ళు ఫోన్ చూస్తున్నారు, ఫోన్ మాట్లాడే వాళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారు. నేనేమో వీడియో తీసుకునే దానిలో బిజీగా ఉన్నాను అనమాట. వీళ్ళు స్విమ్మింగ్ పూల్లో ఎంజాయ్ చేసిన తర్వాత రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట. అక్కడైతే చాలా బాగుంది. నోవోటెల్లో ఫస్ట్ టైం అనమాట మేము రూమ్స్ తీసుకోవడం.
కుమ్మేయండి అంతే.
एक काम कर, मैं चाहते हैं तो डालते हैं।
ఏమున్నాయి ఐటమ్స్?
చికెన్ దమ్ము,
ఓకే,
మటన్ కాదు కాదు, షాగా షారోజ్ రోగన్ జోష్, చికెన్ కుర్మా కాదు, ఎగ్ సిమ్లా మిర్చి ఎగ్,
కర్రీయా? రోగన్ జోషా? రోగన్ జోష్. తల తలకాయ మాంసం కాదా? ఎగ్గా?
మేరీ మీ చికెన్, ఇది సీ ఫుడ్, ఇది fried fish, fry fried fish,
prawns లేదా? ప్రాన్స్ లేదా? fried ఫిషా?
అది మురుగు కబాబ్,
ఓకే
ఇది బ్లాక్ పెప్పర్ చికెన్. ఇది దగ్గరికి వెళ్ళు, black pepper chicken, pizza, chicken pizza, ఇది వెజ్, ఇది పిజ్జా,
okay. ఇది కదరా వెజ్ పిజ్జానా?
వెజ్ పిజ్జా,
బా చాలా ఐటమ్స్ ఉన్నాయరా. ఎప్పుడు కదా తినేది?
బఠానీ బఠానీ వడ, యో పుదీనా త్రీ వన్ ఫోర్ పుదీనా పుదీనా తిక్క
ఇది ఇది ప్రాన్స్ అనుకుంటా, ఇది కూడా కాదనుకుంటా.
కాదు, బేబీ కార్న్,
బేబీ కార్నా?
దొండకాయ టమాటో కర్రీ,
ఓ
క్యారెట్ బీన్స్, kaju pulao,
wow super.
Mushroom,
Mushroom curry. ఏదో ధనియా.
పన్నీర్ ధనియా,
అది ఆ సినిమాలో చెప్తా చూసావా?
ఇది కూడా పన్నీర్తో ఒక టైపు కర్రీ,
మన మన పిల్లలేనా అక్కడ ఉంది? ఐస్ క్రీమ్ దగ్గర ఉన్నారా?
దాల్ ఫ్రై,
అరే పిల్లలకు సంబంధించిన కేక్స్, బేక్స్.
కార్న్ ఖీర్, బాదం హల్వా.
హల్వా బాగుందిరా, దీన్ని చూస్తే బాగుంటుందా? ప్లేట్లు
అది అది తీసుకో.
పెట్ట ఏయ్. ఓకే, పిల్లలు తింటారు. వావ్.
అయ్యో
ఏయ్ ఏ ఏ హనీ, ఇగో దా, ఇగో స్వీట్స్, సలాడ్స్.
చలో
Okay right.
Food items చూసారు కదా, నైట్ డిన్నర్కి అనమాట. చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. అవైతే ఒక ఫిఫ్టీ హండ్రెడ్ ఐటమ్స్ ఉంటాయేమో నేనైతే అనుకుంటున్నాను అనమాట. అవి తినలేక చచ్చామనుకోండి. కొన్ని అన్నీ కూడా అలా అలా టేస్ట్ చేసాం అనమాట. అన్నీ అయితే కొంచెం కవరప్ చేయగలిగాం. ఇప్పుడు అక్కడ తీసిన రీల్ అనమాట, పిల్లలతో ఈయన చేశారు రీల్, అది ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశారనమాట. అక్కడ రీల్ తీసేసిన తర్వాత ఆ రూమ్స్ దగ్గర ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ అరకు అయితే బయలుదేరమాట. అరకు దగ్గర రూమ్స్ తీసుకున్నాం. అక్కడ ఒక రిసార్ట్ లాంటిది అయితే తీసుకున్నాం అనమాట. అక్కడ స్విమ్మింగ్ పూల్, పిల్లలు ఆడుకోవడానికి చాలా పెద్ద గ్రౌండ్ అయితే ఉందన్నమాట. రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడైతే మళ్ళీ అక్కడ కూడా క్యాంప్ ఫైర్ అయితే వేసుకున్నాం అనమాట. అక్కడ డ్యాన్సులు చేసాం. మేము మా హాబీయే డ్యాన్స్ అనుకోండి, అలాగా ఎంజాయ్ చేసుకుంటూ వచ్చేసాం నైట్ వ్యూతో. బాగా డ్యాన్సులు చేస్తున్నాం కదా, బాగా ఆకలితో అయితే ఉన్నాం అందరం. ఫుల్గా అయితే లాగిచ్చేసాం అనమాట. ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఇలా అయితే కూర్చున్నాం అనమాట. అక్కడైతే రీల్ అయితే చేశారు ఈయన, ఇన్స్టాలో కూడా పోస్ట్ చేశాను అనమాట ఆ రీల్ అయితే. ఇంకా డిన్నర్ చేసేసి ఎవరి రూమ్లో వాళ్ళు వెళ్ళి పడుకున్నాం.
ఏంటిది? ఆకాశంలో నారదుడు వచ్చేటప్పుడు సినిమాల్లో చూపించే ఈ మేఘ మాలికలు అంటే మనం స్వర్గానికి వచ్చామా? వీళ్ళెవరు?
మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుందన్నమాట. అరకులో తీసుకున్న రిసార్ట్ అయితే మార్నింగ్ లేవగానే ఇంకా స్విమ్మింగ్ పూల్లో ఇంకా స్విమ్ చేసాం. లేడీస్ అందరం అయితే స్విమ్ చేసాం అనమాట మార్నింగ్ లేవగానే. ఇక్కడైతే ఫొటోస్ కూడా దిగా అనమాట. ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్క టైప్లో దిగా అనమాట. చాలా బాగున్నాయి ఫొటోస్. పిక్స్ తీసుకోవడానికి కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఇది రిసార్ట్ నేమ్ ఏంటో నాకైతే ఐడియా లేదనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏమో రిసార్ట్ ఏమో చెక్అవుట్ చేసేసిన తర్వాత అక్కడే అరకులోనే బ్రేక్ఫాస్ట్ అయితే చేసాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే అక్కడ ఎక్కడా లేదనమాట. మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఎన్నింటికి వెళ్ళామనుకుంటున్నారు? మార్నింగ్ లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. ఆ టైంకి వెళ్తే బ్రేక్ఫాస్ట్ ఉంటుందా? ఇంకెక్కడో ఒక రెస్టారెంట్ చిన్న మినీ హోటల్ ఉంటే అక్కడ దోశలు మేమే వేసుకు వేసుకుని తిన్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళు మేమంతా ఒకేసారి ఒక ట్వంటీ మెంబర్స్ అని చెప్పాను కదా, అందరం ఆ మినీ హోటల్ మీద పడిపోతే ఒకేసారి అంద అంతమందికి వెయ్యాలంటే కష్టం కదా. ఆయన ఒక్కొక్కటి వేసేటప్పటికి మాకేమో ఆ లోపల ఎలుకలు పరిగెత్తున్నాయి అనమాట కడుపులో అయితే. ఇంకా గబగబా అయితే ఇంకా వీళ్ళు వేసేసరికి మా ఉన్న ఆకలి చచ్చిపోయిద్దని చెప్పి గబగబా మేమే రెస్టారెంట్లో అయితే వేసాం అనమాట హోటల్స్లో. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా చాపరాయి దగ్గరికి అయితే వచ్చాం అనమాట. జలపాతం అయితే ఉంది ఇక్కడ, చాలా బాగుంటుంది. జలపాతంలో బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఇక్కడైతే రాగానే ఎంట్రన్స్లో అక్కడ ట్రైబల్స్ గెటప్స్ అయితే వేస్తున్నారు అనమాట. చాలా బాగుంది. ఇంకా మా పిల్లలకైతే వేయించాను అనమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అందరు పిల్లలైతే.
ఏ తు బర్బర్ ಹೋಗಿಗೆ ఇది కరెక్ట్ ఇదిగే.
జంట జంట వేసిన జంట జంట.
అరే నీకు కొయ్యోడు వేయాలరా.
ఏదో ఒకటి.
ప్రతిరోజు పంచుకుంటా నిన్ను గన్న మీ నాన్న కన్నా. నువ్వు ఎవ్వరు అని అడిగేనా ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా.
మా దీక్ష మైతా ఈ పాప అయితే ఫస్ట్ రెడీ అయిపోయారనమాట. తర్వాత ఇంకా మిగతా వాళ్ళు కూడా రెడీ అవుతున్నారు. ఈయన కజిన్స్ డాటర్స్ అనమాట. అందరూ చాలా బాగున్నారు. అందరు కూడా బాగా సెట్ అయిపోయారనమాట ట్రైబల్స్ లాగా అని చెప్పి వీళ్ళేమో కామెంట్స్ బ్యాక్ నుంచి మీ జడలు అవన్నీ బాగా సెట్ అయినాయి అని చెప్పి మీరు కూడా వేసుకోవచ్చు కదా లేడీస్ అన్నారు. అమ్మో మేము వేసుకోము, వాళ్ళు వేసుకున్నారు కదా, పిల్లల్ని చూస్తే అదే ఆనందం అని చెప్పి చెప్పామన్నమాట. మేము వేసుకోమంటే వేసుకో అన్నాం. మా దీక్ష మైత ఎలా ఉన్నారు ట్రైబల్స్ గెటప్స్లో అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. మీరే.
ఇటు వైసాత్ కూడా ఫోటో కాలేదు.
ఏంట్రా జోలో చేయబెడతా చెడతా అడిగి. ఓకే రైట్, అలా అయిపో.
ట్రైబల్స్ గెటప్ అయితే వీళ్ళకైతే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక్కడ మా దీక్ష డప్పు కొడుతుంది, వాళ్ళ పెద్దనాన్న కొట్టారు కదా, ఇక్కడ మా దీక్ష కూడా కొడుతుందనమాట వాళ్ళ దగ్గర తీసుకొని. ఇక్కడైతే వద్దు అనుకుంటున్నాం మేము, ఇంకా డ్యాన్స్ వద్దు ఏమొద్దు, ఇంకా గెటప్స్ కంప్లీట్ అయిపోయింది కదా, ఫొటోస్ అయితే తీసేసాం అనమాట. అందరికైతే ఫొటోస్ షూట్ అయిపోయిన తర్వాత ఇంకా స్నానాలు చేయాలన్నమాట. ఇంకా చాపరాయి దగ్గర జలపాతం ఉంది అన్నాను కదా, అక్కడ స్నానాలు చేయాలి, టైం సరిపోదు అనుకుంటున్నాం. అప్పటికే వన్ థర్టీ అయిపోయింది అనమాట టైము. ఇంకా అవన్నీ చే మళ్ళీ రిటర్న్ విజయవాడ కూడా వెళ్ళిపోవాలి, టైం సరిపోదు అనుకున్నాం. ఇంకా పిల్లలు చేశాక పెద్దోళ్ళు అవుతారు, ఆ మ్యూజిక్కి మాకు కూడా డ్యాన్స్ చేసేయాలనిపించింది. వాళ్ళ తర్వాత మేము కూడా చేసాం చూడండి. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డ్యాన్సులు చేసిన తర్వాత జెంట్స్ వరకే చాపరాయిలో స్నానాలు అవి చేశారనమాట. అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే బొంగులో చికెన్, నెక్స్ట్ వచ్చేసి అరకులో స్పెషల్ కదా చీకులు, చికెన్ చీకులు, మటన్ చీకు అవన్నీ అయితే స్పెషల్స్ అన్నీ తినేసాను అనమాట. బొంగులో బిర్యానీ అవన్నీ ఐటమ్స్ అయితే తినిన తర్వాత రిటర్న్ అయితే ఇంకా విజయవాడ అయితే బయలుదేరిపోయాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ అండ్ చేయండి, షేర్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్, ఇంకో వీడియోతో కలుస్తాను.